తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక్క రూపాయి అవినీతికి పాల్పడినటువంటి నీతి నిజాయితీ కూడినటువంటి ప్రభుత్వాన్ని ఇచ్చారు. ఏ పార్టీ కూడా, ఏ వ్యక్తి కూడా, ఏ టీవీ కూడా నరేంద్ర మోడీ గారు అవినీతి పరుడు అని వేలు పెట్టి చూపించలేనటువంటి ఒక సమర్థవంతమైనటువంటి ఒక్క రూపాయి దుర్వినియోగం లేకుండా నీతి నిజాయితీతో పనిచేసినటువంటి నాయకుడు. రానున్న రోజుల్లో యువకుల భవిష్యత్తు కానీ, రానున్న రోజుల్లో మహిళల భవిష్యత్తు కానీ, రానున్న రోజుల్లో పేద ప్రజల సంక్షేమం కానీ, రానున్న రోజుల్లో రైతుల భవిష్యత్తు కానీ తీర్చిదిద్దడం కోసం కంకణం కట్టుకున్నటువంటి ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారిని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ రానున్నటువంటి ఏప్రిల్లో జరగనున్నటువంటి ఎన్నికల్లో మనమందరం కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదిద్దాం.
విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేద్దాం. కలిసి కదులుదాం, మరోసారి మోదీని గెలిపిద్దాం.